బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. Silver ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక సామాన్యులు కొనాలి అంటేనే భయపడే రేంజ్కి రేట్లయితే పెరిగిపోయినట్టుగా కనిపిస్తుంది. మొత్తానికి కిలో వెండి ధర మూడు లక్షల పద్దెనిమిది వేలకు చేరింది. ఇటీవల కాలంలో బంగారం కూడా భారీగా పెరుగుతుంది. ఇక బంగారాన్ని మించి తగ్గేదే లేదు అంటూ కూడా వెండి రికార్డు స్థాయిలో పెరుగుతూ వచ్చింది. Silver మళ్లీ రికార్డుల మోత మోగిస్తుంది. దూకుడు ఏమాత్రము తగ్గించడం లేదు. గత ఏడాది వెండి ధర విజృంభించింది, కొత్త రికార్డులు క్రియేట్ చేసింది. తాజాగా కొత్త ఏడాదిలో కూడా మూడు లక్షల మార్కు దాటి సరికొత్త రికార్డును నమోదు చేసింది. ఇప్పుడు మరొక రికార్డు దిశగా దూసుకువెళుతుంది. ఏకంగా ఈ రోజు కిలో వెండి ధర పదివేల రూపాయలు ఒక్కసారిగా పెరిగింది. హైదరాబాద్ లో కిలో వెండి ధర మూడు లక్షల పద్దెనిమిది వేల వరకు అమ్ముడవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక బంగారం కూడా భారీగానే పెరిగింది. తులం గోల్డ్ పంతొమ్మిది వందల పది రూపాయలు పెరిగినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే గత కొన్ని రోజులుగా చూసుకుంటే వెండి బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి, పోటీ పడుతూ మరియు పెరుగుతూ వస్తున్నాయి. ఇటీవల కాలంలో బంగారం ధర కొనడమే గగనంగా మారి చాలా మంది Silver జ్యువెలరీ మీద ఆసక్తి చూపిస్తున్నారు. Silver కొనుగోలు కూడా పెరుగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా Silver కూడా పెరుగుతూ వస్తుంది. ఇక ఊహించిన స్థాయికి దాదాపు లక్ష నుంచి మూడు లక్షల వరకు ఒకేసారి కొన్ని నెలల వ్యవధిలోనే పెరగడం అనేది సామాన్యులను ఇబ్బందికర పరిస్థితికి గురిచేసింది. అటు బంగారము కొనలేక ఇటు వెండి కొనలేక సామాన్యులైతే ఇబ్బందులు పడుతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఈ ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ముఖ్యంగా భారతదేశం లాంటి దేశాల్లో బంగారానికి ఎక్కువ విలువిస్తారు. ఆడవాళ్ళు బంగారం మీద ఎక్కువ మక్కువ చూపుతారు కాబట్టి ఈ పెరుగుదలలు ఎక్కువగా ఉంటున్నట్లుగా కూడా నిపుణులు అయితే చెబుతున్నారు. ఇక ట్రేడింగ్ విషయాలకు సంబంధించి కూడా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కూడా ఈ పెరుగుదలలు ఉన్నట్టుగా చెబుతున్నారు విశ్లేషకులు. మొత్తానికైతే ఈ రోజు చూసుకుంటే వెండి కిలో ధర మూడు లక్షల పద్దెనిమిది వేలకు చేరింది. బంగారం కూడా దాదాపు పంతొమ్మిది వందల రూపాయలు ఒకేసారి పెరిగింది. దీంతో బంగారం వెండి ధరలు భారీగా దూసుకు వెళుతున్నాయి.